ఆత్మీయ తండ్రికి ప్రత్యేకమైన వందనాలు. ఈ యొక్క పురుషుల కూడిక ఆరంభించినటువంటి మరి ఫస్ట్ నెల నేను రాలేకపోయానులే, కానీ రెండో నెల రెండో నెల వచ్చినప్పుడు నేను తీర్మానం చేసుకున్నాను. ఏంటంటే ఫైనాన్షియల్గా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి నాకు. సో ఫైనాన్షియల్గా నాకు చాలా అమౌంట్ పడింది, అప్పు ఉంది. సో దానికోసమని నేను ఒకటే తీర్మానం చేసుకున్నా, అయ్యా ఈ యొక్క పురుషుల కూడికి నేను వచ్చాను కనుక వాక్యంతో నన్ను బలపరుస్తారో లేక మరి ప్రార్థనతో మీరు బలపరుస్తారో నాకైతే తెలియదు, కానీ నాకైతే గొప్ప ఆశీర్వాదం మరి గొప్ప దీవెన నాకు కలగాలి కంపల్సరీగా. నేనైతే ఫైనాన్షియల్ ప్రాబ్లం నుంచి నేను బయటపడాలని ప్రేయర్ చేసుకున్నాను. చేసుకొని ఒక నాలుగైదు నెలలు కూడా నేను రావడం జరిగింది పురుషుల కూడికి. దేవుడు అద్భుతకరంగా నేను తీర్మానం తీసుకున్న రీతిగానే దేవుడు ఏ లోటు కూడా లేకుండా క్రమక్రమంగా అప్పులన్నీ కూడా తీరుస్తూ వస్తున్నాడు. నిజంగా ఇంచుమించు ఆ యొక్క తీర్మానం తీసుకున్న కాడ నుంచి ఒక లక్ష యాభై వేల రూపాయలు లక్ష రూపాయల వరకు నేను కట్టడానికి దేవుడు సాయం చేశారు. ఎందుకంటే నేనైతే ఒకటే అడిగా, ఫైనాన్షియల్ ప్రాబ్లం అదొకటే నాకు అడ్డుగా ఉంది. ఇంకా నాకు ఇంకా మ్యారేజ్ కూడా కాలేదు, అప్పుడే నాకు అప్పు మరి పెద్ద అమౌంట్ పడింది. సో ఇంకా లైఫ్ చాలా ఉంది, ఎట్లా అయ్యా అనేసి నేను ఒకటే తీర్మానం తీసుకున్నా. దేవుడు అదే రీతిగా నాకు అద్భుతమైనటువంటి ఆ ద్వారాన్ని తెరిచిండు. అంత మాత్రమే కాదు కానీ ఆ మొన్నటి కాలంలో నేను దేవుని విషయంలోనే సువార్తకి వెళ్ళాలనేటటువంటి ఒక ఆలోచన కలిగి మరి దైవజనులు వరుస వెళ్ళాలనేటటువంటి ఒక విషయం చెప్పారు. చెప్పినప్పుడు నా దగ్గర అయితే అమౌంట్ అయితే అసలుకి ఏమీ లేవు, నిజంగా ఒక వెయ్యి రూపాయలు కూడా లేవు అప్పుడు ప్రజెంట్ సేవకులు చెప్పినప్పుడు. నేనైతే ఒకటే తీర్మానం చేసుకున్నా, అయ్యా నా దగ్గర అయితే డబ్బులు అయితే ఏమీ లేవు, కానీ కంపల్సరీగా నీ యొక్క సువార్తలో నేను ఒక భాగస్తున్న వాడి, నేను ఎంతో కొంత ఖర్చు పెట్టాలి కంపల్సరీగా, మరి దానికి మీరు ఎలాగిస్తారో నాకైతే తెలియదు కానీ అని సేవకుల దగ్గర ఆ రోజు నైట్ వచ్చి ప్రేయర్ చేసుకున్నా. చేయించుకొని ఆ తెల్లారి వరంగల్ వెళ్ళటం జరిగింది. ఆ ఏసీ స్క్రాప్ కొనే వర్క్ నాది, ఏసీ ఇన్వర్టర్లు అవి కొనే వర్క్ అనమాట. సో సేవకుల దగ్గరికి వచ్చాను, అన్న ఇట్లా సంగతి, అసలు అమౌంట్ లేవు ఏం లేవు, మరి దేవుని పనికి వెళ్ళాలి కదా అనేసి ఆ విషయం చెప్పగానే సర్లేరా ప్రేయర్ చేద్దాం అని అనేసి ప్రేయర్ చేశారు. ప్రేయర్ చేయంగానే ఇక తెల్లారి వెళ్ళా. నాలుగు రోజులే కరెక్ట్గా నాలుగు రోజులే నాలుగు రోజుల్లోనే దేవుడు నాకు ఇంచుమించుకు ఇరవై వేలు దాకా ఇచ్చాడు. మళ్ళీ ఆ వాటిని దేవుని పనిలో మరి ఖర్చు పెట్టడం, దేవుని పని కొరకు మరి వాడటం జరిగింది. దేవుడు అలాగా నన్ను బలపరిచాడు. ఈ యొక్క పురుషుల కూడికలో కూడా దైవజనుల ద్వారా, దేవుని యొక్క వాక్యము ద్వారా దేవుడు నన్ను బలపరిచారు. ఆత్మీయంగా ఇంకెంతో ఎదగటానికి దేవుడు కృప చూపించారు. ఇందుని బట్టి నేను దేవుని స్తుతిస్తున్నాను, సేవకులు కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. హల్లెలూయా.
చప్పట్లు కొడదాం దేవుడు స్తుతిద్దాం. మన వరుస వెళ్ళినప్పుడు తాను తీర్మానం చేసుకున్నాడంట, తాను దేవుడిచ్చిన తలంతుని బట్టి సువార్త పనిలో నా వంతుగా నేను కూడా మరి దేవుని రాజ్యం కొరకు పాటుపడాలన్న ఆశ తనలో ఉంది కాబట్టి మరి తానే వచ్చాడు. ఒక మాట, గొప్ప విషయం ఏంటంటే అక్కడ సేవకుడికి పెట్టాడు. ఆ సేవకుల కూడికలో మరి భోజన కార్యక్రమం జరిగింది. ఆ భోజన కార్యక్రమానికి మరి తనే సహకరించాడు. మరి ఇరవై మంది చిల్లర, ఇంచుమించు ఇరవై మంది సేవకులు వచ్చారు. ఆ ఇరవై మందికి భోజనాల కార్యక్రమంలో తానే తన యొక్క వంతుగా ఆర్థికంగా మరి తనకు దీవెన రావాలని, ఆశీర్వాదం రావాలని ఆ ఆర్థికంగా అతడే చేయి వేసి ఆ కార్యక్రమం అంతా కూడా జరిగించాడు. కాబట్టి తప్పకుండా దేవుడు అన్యాయస్తుడు కాదు. మనం ప్రభు సన్నిధికి వచ్చి మందిరంలో ఏమైతే ప్రార్థన చేసుకుంటామో దాన్ని వింటాడు, దానికి మనకు సహాయం కూడా చేస్తాడు.
ఈ సమయం ఇచ్చిన దైవజనులకి, సంఘస్థులందరికీ మరి దేవాది దేవుడికి నేను వందనాలు చెప్పుకుంటున్నా. అయితే ఈ ఈ ఏడు నెలల పురుషుల కూడికల్లో నేను చాలా నేర్చుకున్నా. అది ఏమిటంటే ఒక ఒక వారం ఒక నెల ఏమో మిస్ అయిపోయి ఉంటాను నేను. అయితే నేను ఫస్ట్ తీర్మానం చేసుకున్నా, ఈ పురుషుల కూడిక ప్రతి కూడిక కూడా నేను తప్పకుండా హాజరవ్వాలని నేను అనుకుంటా. నాకు గుర్తులేనప్పటికి కూడా దైవజనులు నాకు ఫోన్ చేసి, అయ్యా వాళ్ళ పురుషుల కూడిక ఉంది, మీరు సాయంత్రం కొంచెం పెందలాడరండి అని అని చెప్పడం జరుగుతుంది. నేను ఒక కోడికో ఏమో మిస్ అయి ఉంటా అనుకున్నా, కరెక్ట్గా గుర్తులేదు కానీ ఒక కోడికి ఏమో మిస్ అయి ఉంటా. సరే, అయినప్పటికీ కూడా దేవుడు నన్ను నడిపిస్తూ ఉండు. ఈరోజు కూడా వర్షం వస్తుందేమో, రాలేకపోతామేమో అన్న ఒక ఆలోచన ఉంది. ఏదేమైనప్పటికీ చిన్న జల్లు వస్తున్నప్పటికీ కూడా నేను అట్లా బయలుదేరి వచ్చా. దేవుడు చక్కగా తీసుకొచ్చాడు. మరి ఈ పురుషుల కూడికలో నేను ఎంతో ఆశీర్వదించబడుతున్నాను. చాలా విషయాలు, లోతైన సంగతులు నేను తెలుసుకుంటూ ఉన్నాను. మరి సంఘంలో పురుషుడి బాధ్యత ఏంటి, ఎలా ప్రవర్తించాలి, మరి తోటి సహవాసులతో ఎలా ఉండాలి, దైవజనులతో ఎలా ఉండాలి అనే విషయాలు కూడా నేను చాలా నేర్చుకున్నాను. మరి కుటుంబాన్ని కట్టుకునే విషయంలో కూడా అవన్నీ కూడా మర్మాలతో చెప్తూ ఉన్నప్పుడు నేను అటు అన్నిటిని వింటూ ఉన్నాను. చక్కగా భార్యను ఎలా ప్రేమించాలా, పిల్లల్ని ఎలా ప్రేమించాలా, ఒక పురుషుడి బాధ్యత ఏంటి, కుటుంబ పరిస్థితులల్లో ఆర్థిక పరిస్థితులలో ఉన్నప్పుడు ఎవరిని ఆశ్రయించాలా, చాలా విషయాలు నేను చాలా నేర్చుకుంటూ వస్తున్నాను. ఈ పురుషుల కూడికలో ఎంతో ఆశీర్వదించబడుతూ వస్తున్నాను. అయినప్పటికీ కూడా దేవుడు నన్ను ఎంతో కాచి కాపాడుతూ వస్తున్నాడు. ముందు ఉన్న పురుషుల కూడికలో కూడా వచ్చే సంవత్సరం ఒక్క కూడిక కూడా నేను మిస్ కాకూడదని దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. మరి ఈ కూడిక ఈ కూడికల ద్వారా నేను ఎంతో నేర్చుకున్నాను, ఆదరణ పొందుతున్నాను, దేవుడి గురించి చాలా లోతైన సంగతులు తెలుసుకున్నాను. ఈ చిన్న సాక్షిని దేవుడు దీవించును గాక.
హల్లెలూయా. చప్పట్లు కొడదాం అందరం కూడా. సాక్ష్యం చెప్పినట్లుగా ఈ కూడిక ఆశీర్వాదకరంగా ఉందని తన సాక్ష్యం చెప్పాడు కాబట్టి మరి ఆ కుటుంబం కొరకు కూడా మీరు ప్రేయర్ చేయండి.
ముందుగా దైవజనులకి, సంఘస్థులందరికీ హృదయపూర్వక వందనాలు. నేను చెప్పబోయేది ఏంటంటే, ఈ ఏడు నెలల్లో నేను వచ్చింది ఇదే ఫస్ట్ టైం. ఈ ఏడు నెలలు ఒకసారి కూడా రాలేదు. ఈరోజు వచ్చాక అయ్యో ఎంత కోల్పోయానో అని నేను అనుకుంటున్నాను. అదేవిధంగా వచ్చే సంవత్సరం నుంచి ప్రతి నెల కూడా రావాలి. సెలవు దొరకట్లేదు నాకు అసలు, అక్కడ కంపెనీలోనే సెలవు ఇవ్వట్లేదు. కానీ వీలు చూసుకొని సెలవు చూసుకొని ప్రతి నెల కూడా ప్రార్థనకు వచ్చే సమయాన్ని కలిగి ఇవ్వాలని కోరుకుంటున్నా. అదేవిధంగా నేను ఎన్నో ప్రార్థనలు అయ్యగారు ఫోన్ చేసి చెప్తూనే ఉంటారు, రామ్మా నువ్వు వచ్చి ప్రార్థనలు పాల్గొనమంటారు. కానీ అదే టయానికి నాకు సార్ ఫోన్ చేసి నువ్వు కంపల్సరీగా రావాలి అది ఇది అని చెప్పడం వల్ల నేను రాలేకపోయా. దేవుడి పనిలో కూడా చాలా వెనకబడిపోయా. ఇక డ్యూటీ డ్యూటీ అని చేసుకుంటున్నా కానీ ఎంత డ్యూటీ చేసినా కానీ సుఖం ఉండట్లేదు. వచ్చిన డబ్బులు హాస్పిటల్ అని అదని దేనికి దేనికో దానికి ఖర్చు అవుతూనే ఉన్నాయి. ఇక నుంచి అయినా కానీ దేవుని పనులు బాగా వాడవటానికి సాయం చేయాలని కోరుకుంటున్నా. ఇదే నచ్చింది సార్.
చప్పట్లు కొడదాం అందరం కూడా. ఆ జాబ్ అటువంటిది, మరి ఎన్నో ఒడిదుడుకులు ఉన్నాయి. అయినప్పటికి కూడా నేను చాలాసార్లు చెప్తూనే ఉన్నా, తనకున్న పరిస్థితులు బట్టి రాలేకపోయాడు. మరి వాటిని బట్టి కూడా చాలా నష్టం కూడా చూశారు.